హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladieschoice. ఈ రోజు అయితే మనం మన Vijayawada లో ఉన్న శ్రీ somasekaracutpieces షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్ కి సంబంధించిన complete address, contact details description లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చిందనమాట. శ్రీ సోమశేఖర షాప్ నుండి అయితే షేర్ చేస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి కూడా చక్కగా షాపింగ్ చేసుకుంటారు. That courier facility provide చేస్తున్నారు. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada one టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో మా షాప్ ఉంటుందండి. గుడివాడ వారి వీధిలో ఎంట్రన్స్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి, చిన్న రామ మందిరం ఉంటుంది పాలరాతి విగ్రహాలతో. ఇంకో సైడ్ ఏమో సుగంధ వాటర్ షాప్ ఒకటి ఉంటుందండి. అది దాటంగానే ఐదారు కొట్లు దాటంగానే లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుందండి మా షాపు. ఈ రోజు మా దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నామండి.
వీడియోలో ఏం షేర్ చేద్దామండి మన షాప్ నుండి?
ఇది ప్యూర్ మలాయ్ కాటన్ అండి.
ఓకే
ఇది hundred percent pure malai cotton. ఒక పట్టు చీర ఎంతైతే చక్కగా ఉంటుందో అంత చక్కని డిజైన్స్ అనమాట. ఇది hundred percent pure malai cotton. ఇది టోటల్ కాటన్ థ్రెడ్ బుట్ట, ఇదంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ కాటను, ఎటువంటి జరీ బుట్ట అనేది లేదు. ప్యూర్ కాటను, చాలా బాగుంటుంది. ఇదిగోండి ప్యూర్ కాటను, చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా మీకు ఐదున్నర మీటర్ పక్కాగా ఉంటుంది.
ఓకే, మంచి రెడ్ అండ్ ఎల్లో కలర్ అండి.
అవునండి, ఐదున్నర మీటర్ పక్కాగా ఉండే క్వాలిటీ. అయితే బ్లౌజ్ అనేది రాదు ఈ కంపెనీ వాళ్ళకి, బ్లౌజ్ రాకుండా వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటను, చక్కగా చాలా బాగుంటుంది. దీని పళ్ళు చూపిస్తాను చూడండి, ఇట్లా వస్తుంది పళ్ళు.
ఓకే,
పళ్ళు వచ్చేసప్పటికి ఇలా షేడ్ వస్తుంది. మొత్తం కూడా శారీ అంతా కూడా టోటల్ లక్ష బుట్టానే.
ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
ఇది యాక్చువల్గా ప్రైస్ వచ్చేసప్పటికి పదకొండు వందల రూపాయలు శారీస్ అండి. ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే,
Okay, four seventy five.
Four seventy five rupees. ఇది కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి, చాలా డిఫరెంట్. ఇది వచ్చేసప్పటికి గ్రీన్ కలర్ వచ్చింది,
అవును,
ఇదిగోండి ఇలాగ వస్తుంది.
గ్రీన్ కి డార్క్ మెరూన్ షేడ్ అండి.
మెరూన్ కలర్ వస్తుంది. మెరూన్ కలర్ మీకు పళ్ళు బోర్డర్ లాగా వస్తుంది, ఇదంతా గ్రీన్ వస్తుంది అనమాట. అలాగా ఇదిగోండి, ఇది బచ్చల పండు. బచ్చల పండుకి ఎల్లో కలర్ వచ్చిందండి. ఇది బచ్చల పండు ఏంటంటే మీకు పళ్ళునే ఇది. ఇది పళ్ళు వచ్చేసప్పటికి బచ్చల పండు. ఇదిగోండి ఇలాగ వస్తుంది. ఇదిగోండి ఇలాగ వస్తుంది. ఇది ఇది పళ్ళు అనమాట.
ఓకే,
ఇది పళ్ళు వస్తుంది. ఈ శారీ అంతా కూడా టోటల్ ఇలాగ వస్తుంది. చక్కగా చాలా బాగుంటాయి. అందులో ఇలాగ కలర్ చార్ట్స్ అన్ని కూడా చాలా చక్కగా ఉంటాయి. Different different items, different different models అన్ని కూడా ఉంటాయి. ఇది వచ్చేసప్పటికి పళ్ళు కలర్స్ వస్తాయండి. మీరు ఇది చూసి మీరు అనుకోవద్దు, ఇది లోపల కలర్ అనమాట. ఇది శారీ కలర్ వచ్చేసప్పటికి ఇది, ఈ బాడీ కలర్ వచ్చేసప్పటికి ఇది.
అవును,
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి స్టఫ్ కలర్ మ్యాచింగ్స్ కి రెడ్ కలర్ వచ్చింది.
ఓకే,
స్టఫ్ కలర్ మ్యాచింగ్స్కి రెడ్ కలర్ వచ్చింది. అలా డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. కలర్స్ అయితే ఎక్కువ రావు, లిమిటెడ్ లిమిటెడ్ కలర్స్ వస్తాయి. ఇది వచ్చేసరికి గ్రీన్, పెసర green.
గ్రీన్. ఏ శారీ అయినా Four seventy five అండి.
Four seventy five rupees, hundred percent pure cotton, malai cotton, గంజి అవసరం లేదు, చాలా మెత్తగా ఉండే మలాయ్ కాటను. ఫ్రెష్ శారీస్, చిన్న ఫాల్ట్ కూడా ఉండదు, చాలా బాగుంటుందండి శారీస్.
కొరియర్ చేస్తారు కండి?
చేస్తామండి కొరియర్. కొద్దిగా ఏంటంటే ఇక్కడ షాప్ దగ్గర కొద్దిగా రష్గా ఉంటుంది కాబట్టి కొద్దిగా లేట్ అవ్వచ్చు. కొరియరు కంపల్సరీగా అయితే చేస్తాము, కాకపోతే ఏంటంటే కొద్దిగా రష్ మీద కొద్దిగా లేట్ అవ్వచ్చు.
ఓకే,
ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అండి ఇది, హ్యాండ్లూమ్ సిల్క్ అంటారు. చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి. చాలా ఫస్ట్ క్లాస్ అండ్ శారీ ఇదంతా కూడా.
కలర్ బాగుందండి.
అసలు రాయల్ బ్లూ మీద రాణి కలర్. ఇది వచ్చేసరికి పళ్ళు, పళ్ళు మీరు కింద మొత్తం కూడా స్ట్రైప్స్ వస్తుంది, పైన కింద చక్కగా ప్లెయిన్ బార్డర్స్ వస్తుంది.
పళ్ళు సూపర్ అసలు శారీ.
ఇట్లాగే రాదు, కొద్దిగా ఏంటంటే బార్డర్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ ఐటమ్స్, చాలా ఫస్ట్ క్లాస్ అయిన ఐటమ్స్. శారీస్ అన్ని కూడా చాలా పెద్ద శారీస్. ఇవ్వండి, దీని బ్లౌజ్ కూడా చూపిస్తారు చూడండి. ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాల కింద వస్తాయండి. లైట్గా మిస్ప్రింట్ ఏదన్నా ఉంటే ఉండొచ్చు, అయితే దీనికి అసలు ఏం లేదు, మిస్ప్రింట్ కూడా ఏం లేదు. ఇదిగోండి ఇక్కడ లైట్గా ఏదో మిస్ప్రింట్ ఇక్కడ బ్లౌజ్కి ఇక్కడ ఏదో వైట్ దారం, వైట్ గీతలాగా ఏదో ఉంది, ఇంకంతే, ఇంక వేరే ఫాల్ట్ లేదు.
అవును అవునవును.
ఈ మొత్తం కూడా ఇది బ్లౌజ్ అండి. ఇది వచ్చేసప్పటికి plain blouse, plain blouse.
Okay,
Sari అంతా కూడా చక్కగా ఇలా ఉంటుంది. ఇది యాక్చువల్గా కాస్ట్ వచ్చేసేపటికి మీకు పదకొండు వందల రూపాయల పైన అమ్మే రేంజెస్ క్వాలిటీలు ఇవన్నీ కూడా ఇప్పుడు కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే, Four hundred rupees మాత్రమే.
four hundred. ఓకే, వీటిల్లో కలర్స్ వచ్చాయండి.
ఉన్నాయండి కలర్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా చూపిస్తే చూడండి, చాలా బాగుంటాయండి. అసలు ముందు క్వాలిటీ పరంగా నెంబర్ వన్ క్వాలిటీ అండి. అసలు చాలా ఫస్ట్ క్లాస్ అయిన క్వాలిటీలు, చాలా క్లాస్గా ఉంటాయండి ఇవన్నీ కూడా.
Okay,
eleven hundred rupees range చేసేయండి ఇవన్నీ కూడా,
ఇప్పుడు మనం ఆఫర్ ప్రైస్లో four hundred.
Four hundred rupees.
Okay
Misprint ఉంటే వైట్ గీత ఏదైనా ఉంటే ఉండొచ్చు. అయితే మేము చాలా సారీస్ అమ్మాము, ఏ రిమార్క్ రాలేదు. కానీ ఏంటంటే మాకు మిస్ప్రింట్లో వచ్చినాయి కాబట్టి ఒక విషయం చెప్తున్నాం మేము.
ఓకే, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి, వస్తేనే కలెక్షన్ అంతా చక్కగా చూసుకోవచ్చు. రాలేని వాళ్ళ కోసం కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. సో యూజ్ చేసుకోండి. ఏ శారీ అయినా ఫోర్ హండ్రెడ్.
ఇదిగమ్మా ఇవన్నీ కూడా ఇంకా కలర్స్ చాలా మంచిగా ఉన్నాయి కలర్స్. ఇది చూడండి అసలు బ్లాక్ ఎంత బాగుందో.
అవును,
మీకు బ్లాక్ మీద వచ్చేసప్పటికి ఒక పట్టు చీర ఈ దాదాపు ఆరు వేలు ఏడు వేల రూపాయల పట్టు చీర డిజైన్ ఎలాగుంటుందో అలాగుంటుంది.
సూపర్ అసలు శారీ.
ఇదిగోండి రత్నావళి కలర్.
ఓకే, purple border వచ్చింది.
ఇదిగోండి అసలు గ్రీన్ చూడండి, అసలు ఎంత బాగుంటుందో green sari, pink colour border.
అయితే ప్యారెట్ green కి pink, Super అసలు. ఏదైనా four hundred.
Four hundred rupees అండి. రెడీమేడ్ అండి ఇవన్నీ కూడా పటియాల డ్రెస్సులు, చాలా చక్కగా ఉంటుంది.
ఓకే,
మీరు ఒకసారి చూపిస్తున్నాను. ఇది వచ్చేసప్పటికి బాటమ్ వస్తుందండి.
బాటమ్.
బాటమ్ కూడా చక్కగా పెద్దది వస్తుంది. ఇది త్రీ ఎక్స్ఎల్, దీని స్పెషల్ చాలా త్రీ ఎక్స్ఎల్ చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో వచ్చిందండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్, ఎటువంటి పాలిస్టర్ మిక్స్ అనేది జరగదు. ఇది ఇదిగోండి సైజ్ కూడా చూసారా, చక్కగా చాలా చక్కగా ఉంటుందండి సైజ్ కూడా.
ఓకే, అవును,
త్రీ ఎక్స్ఎల్ సైజ్ కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి ఇదంతా కూడా మంచి బ్రాండెడ్ కంపెనీ ఇది. ఇది వచ్చేసప్పటికి కేవలం three X L hundred percent pure cotton dress, Patiala dress. ఈ మొత్తం కూడా ఏడు వందల రూపాయలు అమ్మే డ్రెస్ మెటీరియల్స్ ఇప్పుడు కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే, Five hundred rupees మాత్రమే.
five hundred. త్రీ ఎక్స్ఎల్ అయినా five hundred.
Three hundred three X L కూడా five hundred rupees only three X L వచ్చిందండి కంపెనీ వాటి దగ్గర నుంచి.
Only three X L ఉంది.
అవునండి.
ఓకే,
ఇదిగోండి చున్నీ చూసారా ఎంత పెద్దది ఉంటుందో, చాలా పెద్దదండి చున్నీ కూడా.
అవును,
ఇదిగోండి ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి, ఒక పాయింట్ కూడా వేరేది మీకు తగలదు. ఇది చాలా చక్కగా బాగుంటుంది, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది శారీ అంతా. డ్రెస్ కూడా ఇదిగోండి ఇలాగ వస్తుంది పటియాలా డ్రెస్, రెడీమేడ్ డ్రెస్, పటియాలా ఫ్రెష్, ఎటువంటి రిమార్కు లేనిది.
మొత్తం చక్కగా రెడీమేడ్ డ్రెస్ అండి. ఓకే, ఇక వీటిల్లో కలర్స్ చూద్దామండి.
దీనిలో కలర్స్ కూడా మీకు ఇలా చక్కగా ఉంటాయండి. ఇవన్నీ కూడా ఏదైనా సరే మీకు ఐదు వందల రూపాయలు మాత్రమే. Three X L three X L hundred percent pure cotton branded company అండి.
Three X L
అలాగని తక్కువ రకం అని చెప్పేసి తక్కువ రకం క్వాలిటీ కాదు, చాలా బ్రాండెడ్ కంపెనీనే. మేము బ్రాండెడ్ కంపెనీలే మంచి మంచి కంపెనీలు మాత్రమే పెడతాం మేము. తక్కువ రకం అయితే దగ్గర కూడా రానియం మేము. ఇదిగోండి ఇట్లా వస్తాయండి ఇవన్నీ కూడా
only three X L available అండి, just five hundred rupees.
Five hundred rupees మాత్రమే. ఇది ప్యూర్ డిజిటల్ డోలా అండి, బెన్నీ డోలా వస్తుంది.
ఓకే,
చాలా సూపర్గా ఉంటుందండి శారీ. ఓపెన్ చేస్తాను చూడండి, శారీ మొత్తం కూడా టోటల్ ఇవన్నీ కూడా ఫ్రెష్ మిక్స్, అంటే చిన్న ఏదైనా లైట్ మిస్ప్రింట్ ఏదన్నా ఉంటే ఉండొచ్చండి, కానీ నాకైతే చాలా శారీస్ అమ్మాము. ఇదిగోండి ఇది వచ్చేసరికి పళ్ళు, పళ్ళు కూడా టోటల్ డిజిటల్. ఇదిగోండి ఓపెన్ చేస్తున్నాను చూడండి. చీరలు అయితే చాలా మెత్తగా ఉంటుందండి శారీ, చాలా మెత్తగా ఉంటుంది. టోటల్ డిజిటల్ ఒక పట్టు చీర స్టైల్లో ఉంటుంది. ఇదిగోండి ఓపెన్ చేస్తున్నా చూడండి, శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది ఇదంతా కూడా.
బాగుంది.
ఇది వచ్చేసరికి బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది
బ్లౌజ్ కూడా చాలా చక్కగా పెద్దది వస్తుందండి. ఇవన్నీ కూడా చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో వచ్చినాయండి మాకు, చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో. ఇవన్నీ కూడా థౌజండ్ ప్లస్ ఇవి పది వందల యాభై రూపాయలు ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీ. ఇప్పుడు మనకు స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే, Four fifty rupees మాత్రమే.
Four fifty rupees.
దీని కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి, చాలా సూపర్గా ఉంటాయి కలర్ చార్ట్ కూడా.
మొత్తం టోటల్ డిజిటల్ అండి, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి. అంతా క్యాట్లాగ్స్ ఐటమ్స్, చాలా డిఫరెంట్ ఐటమ్స్, చాలా బాగుంటాయండి. ఇది చూడండి అసలు ఎంత బాగుంటుందో. క్లాత్ ముందు మంచి క్వాలిటీ అండి. ఇదంతా కూడా మెత్తగా ఉండే ఐటమ్ అండి ఇదంతా.
ఏదైనా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి.
అవునండి,
మంచి మంచి కలెక్షన్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి. చిన్న మిస్ప్రింట్ అంతేగండి.
అంతేనండి. మిస్ప్రింట్ కూడా లేదండి. మనం ఏంటంటే ఏదైనా మిస్ప్రింట్లు మిక్స్లో వస్తాయి కాబట్టి ఒక విషయం చెప్తున్నాం అంతే. ఉంటే బయటికి ఏదేదన్నా ఎక్కడన్నా ఉంటే ఉండొచ్చు, అంతేగాని ఉంటుందని కూడా కాదండి.
ఓకే,
అసలు ఇది చూడండి డిజైన్ అసలు ఎంత బాగుందో మీకు శారీ.
అవును,
చాలా ప్యూర్ ఐటమ్స్, డిఫరెంట్ డిజైన్స్ చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. ఈ డిజైన్ వచ్చింది ఇవ్వండి ఇట్లాగా,
అసలు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అండి. సూపర్ ఉంది అసలు కలెక్షన్ మొత్తం కూడా లైట్ కలర్స్ అండి చక్కగా.
ఇవ్వండి, చాలా సూపర్గా ఉంటుందండి కలెక్షన్. అసలు చాలా డిఫరెంట్ అండి ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. చూడండి అసలు డిజైన్ చూసారా అసలు ఎంత బాగుందో ఇది డిజైన్.
ఓకే,
చాలా అసలు ముందు క్లాత్ స్మూత్ అండి.
అవును,
మీరు జాబ్కి వెళ్ళే వాళ్ళకి వాళ్ళకి మంచి కలర్ఫుల్గా ఉంటుంది, చక్కగా నీట్గా ఉంటుంది, చీర నలగకుండా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుందండి శారీ. మంచి కంఫర్టబుల్గా ఉండే ఐటమ్స్ ఇవన్నీ కూడా.
ఓకే,
చాలా మంది సిల్క్ శారీస్ కట్టలేరండి, ఇలాగ ఫ్యాన్సీలో అలాంటి సిల్క్ అపియరెన్స్లో వచ్చి డిజిటల్ అనమాట ఇదంతా కూడా.
అవును,
చాలా బాగుంటుంది క్వాలిటీ.
అసలు కలర్స్ బాగున్నాయండి. ఇది వచ్చేసరికి డార్క్ గ్రీన్ మీద వచ్చిందండి.
డార్క్ గ్రీన్
పీచ్ ప్యాటర్న్ అన్నమాట. మొత్తం కూడా ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేసింది. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి.
ఇంకా మీ మన
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి, రాలేని వాళ్ళ కోసం కొరియర్ కూడా ఉంది, యూజ్ చేసుకోండి.
చూడండి అసలు డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంది డిజైన్.
మొత్తం కొత్త కలెక్షన్, గ్రే కలర్ కాంబినేషన్ అండి ఇదైతే సూపర్ అసలు.
అవును, చాలా సూపర్గా ఉంటుందండి. అంతా డిఫరెంట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఏ శారీ అయినా సరే మీకు నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
షేర్ చేద్దామండి.
ఇది ప్యూర్ కాటన్ అండి. ఇది అంతా కూడా మల్మల్ కాటను, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
ఓకే,
సింగిల్ కలర్స్ ఇవన్నీ కూడా. ఇది చూడండి, ఇది మొత్తం కూడా కలర్స్ అన్ని కూడా ఎట్లా ఉన్నాయి ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది.
ప్యూర్ కాటన్ శారీ అండి, సింగిల్ కలర్.
సింగిల్ కలర్ ఇదిగోండి, పైన కింద మీకు థ్రెడ్ అండి, జరీ కాదు ఇది, జరీ కాకుండా థ్రెడ్ తోనే మీకు పట్టి వస్తుందండి, జరీ వర్క్ లాగా వస్తుంది. కానీ చాలా బాగుంటుంది. ఇది ఫ్రెష్ వచ్చేసరికి ఏడు వందల యాభై రూపాయలు పైన రేంజ్ వస్తాయి. అయితే వితౌట్ బ్లౌజ్ ఫ్రెష్ శారీస్, చిన్న ఫాల్ట్ కూడా లేని శారీస్, సింగిల్ కలర్.
ఈ శారీ ప్రైస్ అండి
ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమేనమ్మా, Three seventy five rupees మాత్రమే.
three seventy five.
చాలా చక్కగా ఉంటాయండి. ఇదిగోండి ఈ ఫ్లవర్స్ అనేది మారుతూ ఉంటాయండి. ఇది వచ్చేసరికి వేరే ఫ్లవర్ వచ్చింది, ఇక్కడ ఇది వేరే ఫ్లవర్ వచ్చింది, అట్లా మారుతూ ఉంటాయి.
Flower మరి. ఓకే,
ఇదిగోండి ఇట్లా వస్తాయి ఇవన్నీ. కలర్ చార్ట్ అంతా కూడా చాలా చక్కగా ఉంటాయి ఇవన్నీ కూడా.
ఓకే
ఫ్రెష్ బాక్స్ ప్యాకింగ్ చాలా చక్కగా ఉంటాయి. అయితే ఎనిమిది చీరలు బాక్స్ టు బాక్స్ తీసుకునే వాళ్ళకి ఇంకొద్దిగా స్పెషల్ ఆఫర్లో ఇవ్వగలుగుతాము. టోటల్ బాక్స్ టు ఎనిమిది చీరలు ఎనిమిది డిజైన్స్ వస్తాయండి ఇవన్నీ కూడా. డిజైన్స్ అంటే మీకు ఫ్లవర్సే మార్పు, కలర్ అంతా ఒకటే ఉంటుంది.
ఓకే,
ఇది కేవలం మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. అన్ని ఏడు వందల యాభై రూపాయల పైన చీరలు, ఫ్రెష్ శారీస్, బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ రాదు. Okay ఓకే
tissue పట్టు వస్తుందండి, గంగావాడి, చాలా బాగుంటాయండి. ఎంత కూడా మీకు పీసు లేకుండా ఉండే క్వాలిటీ చాలా చక్కగా ఉంటుంది. మొత్తం కూడా నెంబర్ వన్ క్వాలిటీ. దీని పళ్ళు కూడా చూపిస్తా చూడండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది పళ్ళు, పళ్ళు ఇలాగ వస్తుంది.
ఓకే,
తర్వాత మీకు బ్లౌజ్ వచ్చేసప్పటికి మీకు ఇలాగ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి.
brocade blouse
brocade blouse వస్తుంది. ఇది స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం పన్నెండు వందల రూపాయలు అమ్మే శారీసు కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే, Six fifty rupees మాత్రమే.
six fifty. ఓకే,
ఇదిగోండి ఇలా వస్తుంది శారీ అంతా కూడా టోటల్
అసలు కలర్ కూడా బాగుందండి. గ్రీన్ కి మనకి సిల్వర్ ప్యాటర్న్ వచ్చి పికాక్ డిజైన్ అన్నమాట. టిష్యూ పట్టు.
పూర్తి పూర్తి లైట్ వెయిట్ అండి, బరువు ఉండదండి అసలు. చాలా లైట్ వెయిట్ వస్తుంది, చాలా చక్కగా ఉంటుందండి శారీ.
ఓకే, వీటిల్లో కలర్స్ అండి.
ఆ కలర్స్ చూపిస్తానండి. ఇదిగోండి ఇట్లా వస్తాయండి కలర్స్ అన్ని కూడా.
అసలు టిష్యూ పట్టులో కొత్త కలెక్షన్ అండి మొత్తం కూడా చాలా ఫేమస్ కదా మనకి సోమశేఖర షాప్ నుండి చాలా బాగా లైక్ చేస్తున్నారండి ఐటమ్. మళ్ళీ కొత్త స్టాక్ వచ్చింది. ఏ శారీ అయినా సిక్స్ ఫిఫ్టీ రూపీస్. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి కూడా షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి. చక్కగా ఇలా బాక్స్ ప్యాకింగ్ కూడా వస్తుందండి.
మొత్తం చాలా నీట్గా ఉంటుందండి. బాక్స్ ప్యాకింగ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది చక్కగా బాక్స్ ప్యాకింగ్.
ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ అయినా ఇవ్వచ్చు, చక్కగా బాగుంటుంది.
ఫ్రెష్, చిన్న ఫాల్ట్ కూడా లేదు, చాలా బాగుంటాయి.
అవును, సూపర్ ఐటమ్ అండి. జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఇదిగోండి ఇది చూడండి అసలు ఎంత బాగుంటుంది, మెరూన్ కలర్ మ్యాచింగ్స్.
అవును,
ఏదైనా సరే మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
ఓకే.